జనరల్గా దోశకు మనము ఎనిమిది గంటలు ఉదయం నానబెట్టి రాత్రి రుబ్బి దాన్ని పులియబెట్టి దోశలు పోసుకుంటూ ఉంటాం, అంతే కదండి. అలా ఉదయం నానబెట్టడం మర్చిపోయినప్పుడు అలా ఇలాగ ఒకసారి ఈ రాగి దోశలను అయితే ట్రై చేయండి.
హలో my dear family, ఈరోజైతే మీకోసము మంచి రాగి దోసె ఇన్స్టెంట్గా ఎలా పోసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను.
రాగి దోసె కోసం మనము రాత్రి ఒక గ్లాసు మినప్పప్పును ఈ విధంగా నానబెట్టుకొని ఉండాలి. ఇక ఉదయం నిద్ర లేవగానే ఫస్ట్ అయితే ఈ వర్క్ చేసుకోవాలి. ఇలా రాత్రంతా నానబెట్టిన మినప్పప్పును ఫస్ట్ మిక్సీకి వేసుకొని మెత్తగా బరకగా లేకోకుండా చాలా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రాగి దోశలు పిల్లలకు చాలా హెల్తీ. మనం ఇందులో ఓన్లీ మినప్పప్పు, రాగి పిండి ఈ రెండు మాత్రమే కలిపి దోశలు పోస్తాం కాబట్టి పిల్లలకు చాలా హెల్తీ. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ రాగి దోశలను అయితే ట్రై చేయండి. ఇక మినప్పప్పును రుబ్బుకున్న తర్వాత ఒక గ్లాసు మినప్పప్పుకు రాగి పిండి మూడు గ్లాసులు. మీకు కావాలంటే మీరు ఈ రాగి పిండిని అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు, అంటే రెండు గ్లాసులు కూడా వేసుకోవచ్చు. మినపప్పు ఒకటే కావాలి అనుకుంటే అది మన ఇష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నేను ఇక్కడైతే ఈరోజు మూడు గ్లాసుల రాగి పిండిని అయితే తీసుకుంటూ ఉన్నాను. రాగి పిండిని కూడా కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేస్తూ మెత్తగా ఈ విధంగా అయితే బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఏంటంటే మనకు ఉండలు లేకుండా పిండి బాగా కలుస్తుంది. ఇక ఇలా మిక్సీ పట్టుకున్న రాగి పిండిని కూడా మనం మినప్పిండిలోకే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను ఈ రాగి దోశలను రెండు మూడు రకాలుగా చేస్తాను. ఇక నెక్స్ట్ టైం అయితే ఈ రాగి దోశల్ని ఇంకో విధంగా రాగులు నానబెట్టి ఎలా పోస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ విధంగా రాగి పిండి కూడా రుబ్బుకున్న తర్వాత ఆ పిండికి సరిపడినంత ఉప్పు, అదేవిధంగా కొద్దిగా వంట సోడా రెండు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూతను ఉంచి మనము దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇక మనం ఉదయాన్నే ఈ పని చేసుకున్నామంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టయానికంతా బాగా నాని ఈ విధంగా పిండి అయితే పొంగి ఉంటుంది. ఇక ఇలాగా పొంగిన పిండిని మనం బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని మనం దోశలు అయితే పోసుకోవచ్చు. ముందుగా స్టవ్ను వెలిగించి బాగా ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉంచి ఇలాగా కొద్దిగా నీళ్లు చల్లుకొని బాగా క్లీన్ చేసుకుంటే మనకు దోశలు అనేవి ఎక్కడ అతుక్కోకుండా వస్తాయి. తర్వాత ఒక గరిటె పిండిని వేసి పెన్నం పైన బాగా మనము ఎంత వెడల్పుగా కావాలంటే అంత వెడల్పుగా రుద్దుకోవచ్చండి. మనకు ఓపిక ఉండాలే కానీ ఇవి అస్సలు విరగకుండా చాలా బాగా వస్తాయి రాగి దోశలైతే. ఇలాగ దోశ పోసుకున్నాక మన ఇష్టం, మనం నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు, మనకు ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు. లేదు ఏమీ లేకుండా మనము ప్లెయిన్గా దోశలు పోసుకోవాలన్నా మనం దీనికి మూత ఉంచుకున్నామంటే చాలు, రాగి దోశలు అయితే మనకు చాలా బాగా వస్తాయి.
ఇంతే, మనం ఈ విధంగా ఎన్ని దోశలైనా పోసుకోవచ్చు. ఈ దోశల్ని మనం ఎంత పలచగా అయినా పోసుకోవచ్చు. ఎంత పలచగా పోసుకుంటే అంత పలచగా వస్తాయి. ఇక హై ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే మనకు దోశ అనేది సాఫ్ట్గా వస్తుంది. అంతేకాకుండా మనము లో ఫ్లేమ్ పెట్టి కాల్చుకున్నామంటే బాగా క్రిస్పీగా వస్తుంది. ఇక దానికి తగ్గట్టు మీకు ఎలా కావాలంటే అలా ఈ దోశలను అయితే పోసుకోవచ్చు. చూసారా, వేడివేడి రాగి దోసె అయితే రెడీ అయిపోయింది. కొంచెం కలర్ ఇలానే ఉంటుంది, మనకు రాగి పిండి ఎర్ర కలర్లో ఉంటుంది కదా, కాలేటప్పటికి మనకి ఈ కలర్లోనే ఉంటుంది. కలర్తో ఏం పని ఉంది, మనకు హెల్తీ దోశలు కావాలంటే ఏదో ఒక దానికి అడ్జస్ట్ అయిపోవాలి. ఇక నెక్స్ట్ దోశను అయితే పోసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా మనం దోశలను అయితే పోసుకోవచ్చు. ఇక ఇలాంటి హెల్తీ రెసిపీస్ మీకు కావాలా, తప్పకుండా మన మీ సుధక్క ముచ్చట్లు అనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే వీడియోస్ అయితే చూసేయచ్చు. అదేవిధంగా మన ఛానల్లో రాగి గంజి కూడా ఎలా చేయాలి అనే వీడియో కూడా ఉంటుందండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూసేయండి. ఇక మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. వేడివేడిగా రాగి దోశలను అయితే తినేస్తున్నాను. అబ్బా, ఎంత టేస్టీగా ఉన్నాయో. ఈరోజైతే రాగి దోశల కోసం నేను పప్పుల చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక ఏ చట్నీతో అయినా ఈ రాగి దోశలు చాలా బాగుంటాయి. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బై. లోకా సమస్త సుఖినో భవంతు.